హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది ఏమని కామెంట్ చేస్తున్నారంటే మీరు పదిహేను రోజులు సముద్రంలో వేట చేస్తారు కదా, పెద్ద పెద్ద ఎల్లో టోనా ఫిష్ లైవ్ లో పెట్టేటప్పుడు చూపించు బ్రో అని అడుగుతున్నారు. ఈ వీడియో అక్కడే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ చేపను మా గేలంతో ఎలా పడతామో, అలాగే మా గేలానికి పడిన చేపను ఎలా లాక్కుంటామో మా బోట్లోకి చూడండి. ఆ చేపనైతే చూసారు కదా ఏ విధంగా పట్టామో. సముద్రంలో ఎక్కువ గాలి ఉన్నా సరే చేపలు పట్టడం ఆపము. ఇంకా లైవ్ ఫిషింగ్ వీడియో చూడాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.